కబ్రస్తాన్ స్థలాన్ని తవ్విన వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి ఎండి జబ్బర్ డిమాండ్ చేశారు. ఆత్మకూరు పట్టణ కేంద్రంలో సర్వే నెంబర్ 2 మరియు సర్వే నంబరు 517లో కబ్రస్తాను స్థలాన్ని సమాధులను తవ్వేశారని, కొంతమంది వ్యక్తులు వ్యక్తిగత ప్రయోజనాల కోసం వెంచర్ల అభివృద్ధి కోసం కబ్రస్తాన్ స్థలంలో బాట వేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారని, ఈ వ్యక్తులు రాజకీయ ప్రోద్బలంతో సమాధులను తవ్వడం జరిగిందని, ఈ సమస్య గత 5-6 రోజుల నుండి నడుస్తున్న ఇప్పటి వరకు నిందితులను అరెస్టు చేయలేదని అన్నారు. మేము సిపిఎం పార్టీ జిల్లా కమిటీగా అణగారిన వర్గాల పక్షాన ఏ కులమైనా ఏ మతమైనా వారి యొక్క సమస్యల్ని వివాదాస్పదం చేస్తే ఊరుకునేది లేదని, ఇప్పటికైనా అధికారులు స్పందించి సమస్యను సామరస్యపూర్వకంగా పరిష్కరించాలని అధికారులను డిమాండ్ చేశారు. సమాధులను తవ్విన వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకుని నిందితులను అరెస్టు చేయాలని, అట్లాగే కబ్రస్తాన్ స్థలానికి కాంపౌండ్ వాల్ నిర్మించాలని కోరారు. ఈ సమస్యపై ఆత్మకూరు తహసీల్దార్ రాజుని కలిసి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ ఆత్మకూరు మండల కార్యదర్శి ఎస్ రాజు, జిల్లా కమిటీ సభ్యులు RN Ramesh, B Venkatesh, CPM party మండల నాయకులు ఎస్ అజయ్, ఏ బుచ్చన్న మరియు ఆవాజ్ కమిటీ రాష్ట్ర నాయకులు గయసుద్దీన్, వాహేద్ అలీ, హుస్సేన్, ఇమ్రాన్, ఇస్మాయిల్, ఖదీర్, షాకీర్, ఫిరోజ్, ఫయాజ్ తదితరులు పాల్గొన్నారు.
చాలా కాలం నుంచి నడుస్తుంది. దానికి ఇక్కడ ఇన్ఛార్జి కలెక్టర్ గారు వచ్చారు, తహసీల్దార్ గారు వచ్చారు, ఆ తర్వాత కమిషనర్ వచ్చాడు, మున్సిపల్ చైర్మన్ కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా వచ్చినటువంటిది ఎవరైనా నిబంధనల ప్రకారంగా వక్ఫ్ బోర్డు గజిట్లో ఉన్నటువంటిది ఈరోజు శ్మశాన వాటికలు అనేటువంటిది పక్కా రికార్డు ఉంది. దీనికి సంబంధించినటువంటిది చాలా సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీ సోదరులు ఎవరైతే చనిపోతే వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ ఖననం చేశారు. ఇది మొత్తం కూడా మైనార్టీకి సంబంధించినటువంటి శ్మశాన వాటిక. దీంట్లో ఎవరి హక్కు లేదు. చాలామంది ఈరోజు తమ స్వార్థపూరిత రాజకీయాల కోసం, వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఏదైతే శ్మశాన వాటికను తవ్వుతే పోలీసులు గుడ్లప్పగిచ్చి చూస్తున్నారు. ఇన్ఛార్జి కలెక్టర్ వచ్చాడు ఇక్కడికి, వచ్చి ఈ రోజు దాకా దీని మీద ఎలాంటి చర్య తీసుకోలేదు. వదిలేస్తే కాదు, ఎంతటి వారైనా దీనికి శిక్షార్హులే. కాబట్టి సిపిఎం పార్టీగా అన్ని యొక్క మతాలు, కులాలు ఐక్యతాభావంతో కోరుకునేటువంటి పార్టీ. ఇక్కడ ఏదో సమస్యలు సృష్టించడానికి మేము రాలేదు. ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీ హక్కులను కాపాడేదానికోసం ఈ జిల్లాలో ఉన్నటువంటి మొత్తం వక్ఫ్ ఆస్తులు అన్నింటినీ కూడా అన్యాక్రాంతమైపోతే దాన్ని రక్షించాలని గతంలో ఉన్నటువంటి కలెక్టర్కు, గతంలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్లకు ఇవ్వడం అనేటువంటి జరిగింది. కానీ ఇక్కడ వివాదం స్టిల్ కంటిన్యూ ఆత్మకూరులో జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎవరైతే ఈ యొక్క శ్మశాన వాటికను తవ్వినటువంటి వ్యక్తులు వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకొని అరెస్ట్ చేయాలనేది సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది, సార్ను కలుస్తాం. తహసీల్దార్ కొత్త భాష చెప్తున్నాడంటే అక్కడ మాట్లాడిన తర్వాత మీకు మళ్ళీ తెలియజేస్తాం. మనం బయట నుంచి ఎన్నో సమాచారాన్ని బట్టి మేము మాట్లాడడం, ఆయనతో డైరెక్ట్గా కొత్తగా వచ్చారు, మొన్ననే కలవడం అనేటువంటి జరిగింది. ఎస్పీ దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఈ యొక్క స్థలాలు ఆత్మకూరు పట్టణం లేదు, అమరచింత పట్టణం కాదు, మొత్తం ఈ జిల్లాలో ఉన్నటువంటి ముస్లిం శ్మశాన వాటికలు కావచ్చు, హిందూ శ్మశాన వాటికలు కావచ్చు, చాలా గ్రామాల్లో అన్యాక్రాంతం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ శ్మశాన వాటికలకు మొత్తం కూడా దానికి రక్షణ కల్పించాలి, ఫెన్సింగు ఏర్పాటు చేయాలి, అక్కడ బోర్డు శ్మశాన వాటిక బోర్డును అక్కడ ఏర్పాటు చేయాలి. దానికోసం ప్రజానీకం అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క హక్కులు కాపాడేదానికోసం మనం ప్రయోజనం, ఆ ప్రజలకు ప్రయోజనం పొందే పద్ధతిలో సిపిఎం పార్టీ యొక్క విధానం ఉంటుంది తప్ప వ్యక్తిగత ప్రయోజనాలు ఎవరైనా అక్కడక్కడ ఉంటే అది దీంట్లో చల్లనేరదు. అందుకే మేము అందరికీ పెద్దలకు, మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నాం. మా వంతు ఇక్కడ ఉన్నటువంటి శ్మశాన వాటికల రక్షణ జరిగేదాకా కూడా మా యొక్క మద్దతు ఉంటుంది, సహకారం ఉంటుంది. కాబట్టి ఎవరెవరు వ్యక్తిగత ప్రయోజనాలు దీంట్లో దాగి ఉండొచ్చు. కాబట్టి ఇది శ్మశాన వాటికలో మొత్తం శుభ్రం చేశారు, ఇది ఇక రోడ్డు కాదు. కానీ ఏ రకంగా ఇక్కడ అందరూ పెద్దలు అందరూ గుడ్లప్పగిచ్చి చూస్తున్నారు. శ్మశాన వాటిక స్థలాన్ని రోడ్డు ఆక్రమించుకొని ఎట్లా పోతారు ఇక్కడికి వెళ్ళి? అట్లాంటి అవకాశం లేదు, ఎవరికి అట్లాంటి హక్కు లేదు. డిస్మెంటల్ చేస్తే ఇమ్మీడియట్లీ బొక్కలు తోసేయాలి. ఇన్ని రోజులైతే కలెక్టర్ గారు ఆదేశించినంత తర్వాత కూడా ఎందుకని మీనమేషాలు లెక్కిస్తున్నారు? కాబట్టి మేము అందరికీ విజ్ఞప్తి చేసేది, శ్మశాన వాటికల స్థలాలు రక్షణ కోసం మేము దేనికైనా మేము సిద్ధం. మేము ఎవరికీ భయపడే వాళ్ళం కాదు. మేము వ్యక్తిగత ప్రయోజనాల కోసం వచ్చినటువంటి పార్టీ కాదు మాది. ప్రజల యొక్క క్షేమం, పేదల యొక్క రక్షణ, మైనార్టీ యొక్క హక్కులు కాపాడేదానికోసం మేము నిరంతరం కూడా ఆందోళన పోరాటాలు చేస్తాం. ఆ రకంగా దీన్ని రక్షించాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ గారికి, తహసీల్దార్ గారికి, కమిషనర్ గారికి కూడా ఈ యొక్క మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు మీ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించండి. దీంట్లో రాజకీయాలు తీసుకురాకండి. రాజకీయాలు ఎన్నికలు వచ్చినాయి, అయిపోయినాయి, ఎవరు నచ్చిన పార్టీకి వాళ్ళు ఓట్లు వేశారు, మళ్ళీ వచ్చినప్పుడు చూసుకోవచ్చు. కానీ ఈరోజు ప్రజల యొక్క ఆస్తులు కాపాడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అట్లాంటి దానికి అధికారులు కూడా చిత్తశుద్ధిగా పనిచేయాలని చెప్పేసి మేము సిపిఎం జిల్లా కమిటీ సభ్యులుగా ఇక్కడ హాజరైనటువంటి మా బృందం సభ్యులు అందరి తరఫున మేము ఇక్కడ పట్టణ